మా నాన్నగారి కృషి గుర్తించి టిడిపి, జనసేన, బీజేపీ అలయన్స్ క్యాండిడేట్గా నాకు ఇచ్చిన టికెట్ ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్న గారికి నా కృతజ్ఞతలు. నేను ఇక్కడ ఉండే వెంకటగిరి ప్రజలకు చెప్పాల్సినది ఒకటే, ఇక్కడ కురుగుండ్ల లక్ష్మీ సాయిప్రియ, రామకృష్ణ అనేది వేరు కాదు, రెండు డిఫరెంట్ నేమ్స్ కానీ వన్ పర్సన్. మా నాన్నగారు ఉండేటప్పుడు ఎలా పనిచేశామో అలాగే ఇప్పుడు కూడా ఆయన అడుగుజాడల్లోనే నేను నడుస్తాను. నా వెంకటగిరి యూత్కి ఖచ్చితంగా ఎడ్యుకేషన్ ఫెసిలిటీస్ అండ్ సెస్ ద్వారా ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీసు, అలాగే నా రైతన్నలకి ఏమేం చేయాలి అందుబాటులో అవసరంలో ఉంటాము. అండ్ మా చేనేత కార్మికులకు మంగళగిరిలో ఎలా డెవలప్మెంట్ చేశారో ఇక్కడ కూడా వెంకటగిరి కాటన్ అనేది ఓన్లీ ఆ పేరు కాకుండా ఇంకా చాలా డెవలప్మెంట్ చేసి మా హ్యాండ్లూమ్ వీవర్స్కి వాళ్ళ వీవింగ్ టెక్నిక్ కానీ అన్నీ డెవలప్ చేసి వాళ్ళని ప్రోత్సహిస్తాము. అండ్ చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాము.
అలాగే ఆదరించాలని కోరుకుంటున్నాను.